Food and fun టేల్స్కి స్వాగతం అండి. గోరుచిక్కుడుకాయ కూర ఒక్కసారి ఇలా చేసి చూడండి, అందరికీ నచ్చుతుందండి. ఎండు కారం వాడకుండా పచ్చి కారంతోనే గోరుచిక్కుడుకాయ కూర చేసేసుకున్నానండి. గోరుచిక్కుళ్ళు ముక్కలుగా కట్ చేసేసుకొని ఒక 2 ఉల్లిపాయలని ముక్కలుగా కట్ చేసి పచ్చిమిరపకాయలు ఒక 4 వేసేసి మిక్సీ జార్లో వేసుకొని జీలకర్ర, ఉప్పు, పసుపు వేసేసి మిక్సీ కొంచెం గ్రైండ్ చేసేసి, అంటే కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసేసి పక్కన పెట్టుకున్నానండి. అలాగే గోరుచిక్కుడు ముక్కలను కూడా కచ్చాపచ్చాగా మిక్సీలో ఒక 2 తిప్పులు తిప్పేసి పక్కన పెట్టేసానండి. అప్పుడు బాండీలో నూనె వేసేసుకొని తిరగమాత గింజలు వేసేసుకొని తిరగమాత కొంచెం వేగంగానే ఒక ఉల్లిపాయ, అలాగే కరివేపాకు, ఒక ఎండుమిరపకాయ వేసేసి దాని మీద ఇప్పుడు మనము ఈ మిక్సీ పట్టుకున్న మిశ్రమం అంతా కలిపి ఈ తిరగమాతలో వేసేసి మూత పెట్టేసి మగ్గ పెట్టేసేయడమేనండి. మగ్గ పెట్టిన తర్వాత ఇంకా మనం కారం కూడా వేయక్కర్లేదు కదా, పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసుకున్నాం కదా. ఇప్పుడు మగ్గిపోతుంది కూర అంతా చక్కగా మగ్గిపోయి టేస్ట్ చాలా బాగుంటుంది. వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని ఈ కూర వేసుకొని తింటే చాలా అద్భుతంగా ఉంటుందండి. ఒక్కసారి ఇలా ట్రై చేయండి. పిల్లలకు కూడా గోరుచిక్కుడుకాయ అనగానే పిల్లలు ఎవరు తినరు, కానీ ఇలా చేసి పెడితే తింటారు. ట్రై చేయండి.